Welcome to A1TV Telugu News. నేను భువన. డీటెయిల్స్ చూద్దాం. ఏలూరు జిల్లాలో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం నుండి గాంధీ పేరును తొలగించడం బీజేపీ ప్రభుత్వం దేశ చరిత్రపై, గాంధీ ఆశయాలపై ప్రత్యక్ష దాడి చేస్తోందని జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు రాజనాల రామ్మోహన్ రావు మండిపడ్డారు. ప్రజల ఉపాధితో ముడిపడిన కీలక పథకానికి రాజకీయ లాభాల కోసం మార్చడం ప్రజా వ్యతిరేక చర్యగా పేర్కొన్నారు. ఆదివారం దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన దీక్షలు చేపట్టనున్నట్లు ప్రకటించారు.
పిసిసి పిలుపు మేరకు రేపు మొన్న పిసిసి ఎగ్జిక్యూటివ్ మీటింగ్లో కూడా మన ఇన్ఛార్జ్ అయినటువంటి మాణిక్యం ఠాగూర్ నిర్దేశం చేయడం జరిగింది. ముఖ్యంగా రేపు అంటే 11వ తేదీన ఉదయం దేశమంతా ఇవాళ నిరాహార దీక్ష చేయాలి. ఎందుకంటే మనం బడుగు బలహీన వర్గాల వర్కర్స్ అందరికీ అందుబాటులో ఉండాలని తీసుకొచ్చిన మహాత్మా గాంధీ నరేగా పథకానికి తూట్లు పొడిచి అది తీసివేయడానికి గత 10 సంవత్సరాల నుంచి ప్రయత్నం చేస్తూ ఇప్పుడు తీసివేయటం, కొత్తది విపి రామ్జీ అనే చట్టాన్ని తీసుకురావడాన్ని వ్యతిరేకిస్తూ కాంగ్రెస్ పార్టీ రేపు పెద్ద ఎత్తున దేశంలో వామపక్షాలని కలిసి వచ్చే వామపక్ష అందరితోటి కూడా మరి నిరాహార దీక్ష శిబిరాన్ని చేయడం జరుగుతుంది.
బీజేపీ పార్టీ ఒక చాలా దారుణమైనటువంటి పేదలకి వ్యతిరేకమైనటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. అదేంటంటే MGNREGA అంటే మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి పథకం, గ్రామీణ ఉపాధి పథకం. దీన్ని వారు చేస్తున్న మార్పులు ఏంటంటే, ముందుగా మహాత్మా గాంధీ గారి యొక్క పేరుని తొలగించారు.
దుర్మార్గమైనటువంటి ఆలోచన బీజేపీకి రావటం మన దేశ ప్రజలల్లా, భారతదేశంలో పౌరులెల్లరూ కూడా సిగ్గుపడాల్సినటువంటి పరిస్థితి.
పిసిసి పిలుపు మేరకు రేపు మొన్న పిసిసి ఎగ్జిక్యూటివ్ మీటింగ్లో కూడా మన ఇన్ఛార్జ్ అయినటువంటి మాణిక్యం ఠాగూర్ నిర్దేశం చేయడం జరిగింది. ముఖ్యంగా రేపు అంటే 11వ తేదీన ఉదయం దేశమంతా ఇవాళ నిరాహార దీక్ష చేయాలి. ఎందుకంటే మనం బడుగు బలహీన వర్గాల వర్కర్స్ అందరికీ అందుబాటులో ఉండాలని తీసుకొచ్చిన మహాత్మా గాంధీ.